కడపలో భారీ ఎత్తున జరగబోతోంది మహానాడు. ఈ మహానాడులో ఎలాంటి కీలక నిర్ణయాలు తీసుకుంటారు అనడంతో పాటు వైసీపీకి కూడా ఒక ఊహించని షాక్ ఇవ్వబోతున్నారు అనే చర్చ అయితే నడుస్తుంది. ప్రధానంగా పార్టీకి దశ దిశ చెప్పడం, భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకోవడం, దానికి సంబంధించి కార్యకర్తలతో చర్చించడం, కొన్ని కీలక నిర్ణయాలు అక్కడ ప్రకటించడం, ఇదంతా మహానాడులో జరుగుతుంది. అయితే ఇందులో ఎక్కువగా వైసీపీకి షాక్ ఇచ్చే అంశాలు ఏంటి అనేది ఇక్కడ కీలకం. ఎందుకంటే వైసీపీకి షాక్ ఇస్తేనే టీడీపీకి ఊపు వస్తుంది నాయకుల్లో. అయితే ఇది జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా కడపలో మహానాడు జరుగుతుంది కాబట్టి దీని ద్వారా వైసీపీకి చాలా సంకేతాలు ఇవ్వబోతున్నారట. తమకు ఎదురు లేదు, ఏ జిల్లాలో అయినా అయినా తమ సైకిల్ పరుగులు పెడుతుందనే సంకేతం. అదే సమయంలో వైసీపీ నుంచి వచ్చే నాయకులను ఈ వేదిక మీదే కండువా కప్పబోతున్నారు అనేది కీలకమైన అంశం. మైదుకూరు నియోజకవర్గంలో నాయకులు కొందరు ఇప్పటికే రెడీ అయ్యారని చెప్పి తమ్ముళ్ళు చెప్తున్నారు. Jagan మేనమామ ప్రాతినిధ్యం వహించిన కమలాపురం నియోజకవర్గం నుంచి కూడా వైసీపీ నాయకులు కార్యకర్తలను చేర్చుకునేందుకు పార్టీ వర్గాలు రెడీ అయ్యాయట. దీనికి సంబంధించి మండల స్థాయిలో మంత్రాంగం ఊపందుకుంది. దీనికి సంబంధించి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి కీలక బాధ్యతలు తీసుకున్నారని తెలుస్తోంది. అన్ని ఆయనే తానే వ్యవహరిస్తున్నారట. పార్టీలో చేరికల నుంచి నాయకుల సమీకరణ వరకు మొత్తం శ్రీనివాసరెడ్డి చూస్తున్నారు. ఇక పార్టీలోనూ కీలక నిర్ణయాలు తీసుకుంటారని తెలుస్తోంది. టీడీపీ యువజన విభాగాన్ని మరింత బలోపేతం చేయడంతో పాటు కీలక యువ నాయకులతో పార్టీలో బాధ్యతలు అప్పగిస్తారని కూడా సమాచారం. ఈ జాబితాలో పరిటాల శ్రీరామ్ లాంటి నాయకులు కూడా ఉన్నారని ప్రచారం జరుగుతుంది. వచ్చే ఎన్నికలే లక్ష్యంగా ఇప్పటి నుంచే యువతను చేరువ చేసుకోవడం, వైసీపీని వ్యూహాత్మకంగా దెబ్బకొట్టడం అనే లక్ష్యాలు టీడీపీ మహానాడుకు శ్రీకారం చుట్టబోతున్నాయి. ఇదే కనుక జరిగితే వైసీపీకి కడప జిల్లాలో Jagan కి ఒక అతిపెద్ద షాకే.